భారత్ 2025-26 సంవత్సరానికి ఐరాస శాంతి పరిరక్షక కమిషన్ కి తిరిగి ఎన్నికైంది. కమిషన్లో భారతదేశ ప్రస్తుత పదవీకాలం డిసెంబర్ 31తో ముగుస్తుంది. భారత్ 2025-26 సంవత్సరానికి యుఎన్ శాంతి పరిరక్షక కమిషన్కు తిరిగి ఎంపికైంది. పీబీసీ వ్యవస్థాపక సభ్యురాలిగా, ప్రధాన సహకారిగా ప్రపంచ శాంతి మరియు స్థిరత్వం కోసం పనిచేయడానికి పీబీసీతో తమ సహకారాన్ని కొనసాగించడానికి భారత్ కట్టుబడి ఉంది అని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత కమిషన్ ఎక్స్లో పోస్ట్ చేసింది. పీబీసీ సాధారణ అసెంబ్లీ, భద్రతా మండలి మరియు ఆర్థిక సామాజిక మండలి నుండి ఎన్నికైన 31 సభ్య దేశాలను కలిగి ఉంటుంది. ఐరాసలో ఆర్థిక సహకారం అందించే దేశాలు, అగ్రదళం సహకార దేశాలు కూడా సభ్యులుగా ఉంటాయి. యుఎన్ శాంతి పరిరక్షణకు అత్యధిక సిబ్బందిని అందించిన దేశాలలో భారత్ కూడా ఒకటి. ఇది ప్రస్తుతం Abyei, Central American Republic, Cyprus, Democratic Republican of Congo, Lebanon, Middle East, Somalia, South Sudan, Western సహారాలో UN కార్యకలాపాలకు సుమారు 6,000 మంది సైనిక, పోలీస్ సిబ్బందిని మోహరించింది. సుమారు 180 మంది శాంతి పరిరక్షకులు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారు. పీబీసీ సంఘర్షణ ప్రభావిత దేశాలలో శాంతి ప్రయత్నాలకు మద్దతు ఇచ్చే అంతర ప్రభుత్వం సలహా సంస్థ. విస్తృత శాంతి ఎజెండాలో అంతర్జాతీయ సంఘం సామర్థ్యానికి కీలకంగా అదనంగా పనిచేస్తుంది.